Germanten Hospital pioneers in world class orthopaedic cardiology and multi speciality care. Top three in Hyderabad, top ten in South India. Attapur, Hyderabad.
ప్రస్తుతం మనం ఉన్నాం శంషాబాద్లోని ధర్మగిరి క్షేత్రంలో. ఇక్కడ చాలా ఫేమస్ ఏంటంటే ఒక పక్క సాయిబాబా, మరో పక్క శివయ్య ఉంటారు. అయితే శివరాత్రి రోజు శివక్షేత్రాలు ఎక్కడుంటే అక్కడంతా శివయ్య ఉన్న ఆలయానికి ఎక్కువగా వస్తుంటారు భక్తులందరూ కూడా నా రోజంతా. ఎందుకంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా పూజలు చేయటము, అలాగే ఉపవాస దీక్షలు చేయటము, తర్వాత నైట్ జాగరణ చేయటం, ఇవన్నీ కూడా శివరాత్రి రోజు స్పెషల్ గా చేస్తారు అందరూను. సో అలాగే అనేక మంది భక్తులతో ఆ రోజు కూడా నిండిపోయి ఉన్నట్టుంది ప్రాంగణము. కానీ కొంతమంది బుద్ధి లేని వాళ్ళు, సారీ ఇలా అంటున్నందుకు, ఎందుకంటే దైవక్షేత్రంలో కనీసం చెప్పులు కూడా వేసుకోవడానికి మనం ఆ చుట్టుపక్కల ఎవరూ చెప్పులు కూడా వేసుకోము, చాలా పవిత్రంగా భావిస్తాము. అలాంటి క్షేత్రంలో బడంగపేటకు చెందినటువంటి చరణ్, విజయ్, కృష్ణ అని ముగ్గురు వ్యక్తులు ప్రసాదానికి బదులు స్వామివారికి నైవేద్యంగా మనం కొబ్బరికాయ పెడతాము, లేదంటే పులిహోర పెడతాము, లేకపోతే దద్దోజనం పెడతాము, ఇలా రకరకాలు ఎవరి ఇష్టం వచ్చింది వాళ్ళు పొంగలు పెడతారు, ఇలా రకరకాలుగా పెడుతుంటాం. వాళ్ళు మాత్రం విచిత్రంగా గంజాయి తీసుకొని వచ్చి స్వామివారికి నివేదించారన్నమాట. పైగా అలా పెట్టడమే కాకుండా ఆ గంజాయిని చూపిస్తూ రీల్ కూడా చేశారు. అందరూ కొబ్బరికాయలు కొడతారు, అందరూ ప్రసాదాలు పెడతారు, మేము మాత్రం గంజాయి పెట్టాము చూడండి ప్రసాదంగా అని చెప్పేసి. అఫ్ కోర్స్ పోలీసులు అరెస్ట్ చేశారు, వాళ్ళని రిమాండ్ చేశారు అనుకోండి, అది వేరే విషయం. కానీ ఇలాంటి థాట్ రావడానికి అంటే కేవలం రీల్స్ పిచ్ తోటి, రీల్స్ చేయాలన్న ఉద్దేశంతో, ఆ రీల్స్తో ఏదో రకంగా ఫేమస్ అవ్వాలి, అది వెరైటీ రీల్స్ చేయాలన్న ఉద్దేశంతో వాళ్ళు చేసినటువంటి ఈ దుర్మార్గమైన చండాలమైన పని మొత్తం నెటిజన్లు అందరూ కూడా ఆ సోషల్ మీడియాలో పోస్ట్ చేసినటువంటి ఆ రీల్ చూసి అందరు రియాక్ట్ అయ్యారు. ఇమీడియట్గా పోలీసులకు ఇన్ఫార్మ్ చేశారు. మన హైదరాబాద్ సిపి సజ్జనార్ గారు మనందరికీ తెలుసు, ఆయన ఏ ఒక్క రకమైనటువంటి చిన్న తప్పును కూడా ఆయన ఒప్పుకోరు, క్షమించరు, చూస్తూ ఉదాసీనంగా వదిలిపెట్టరు. సో ఆయన వరకు ఈ విషయం వెళ్ళడం, ఇమ్మీడియట్గా పోలీసులు వాళ్ళని సర్చ్ చేసి ఎక్కడున్నారో పట్టుకొని రిమాండ్ చేశారు. కానీ ఏంటంటే చాలా చాలా బాధాకరమైన విషయం, అసలు అలాంటి థాట్ ఎందుకు వచ్చింది, అలాంటి ఆలోచన రావడానికి కారణం ఏంటి, ముఖ్యంగా వాళ్ళకి అసలు గాంజా ఎక్కడి నుంచి వచ్చింది, గాంజా ఎక్కడి నుంచి తీసుకొని వచ్చారు, వాళ్ళు తీసుకుని వచ్చి అంత బహిరంగంగా చేతిలో పెట్టుకొని రీల్లో చేయటం, స్వామివారి దగ్గర పెట్టడం ఏంటి, ఎవరి మనోభావాలు దెబ్బతీద్దామని చెప్పేసి ఎందుకు, ఎవరి నమ్మకాలు వాళ్ళకు ఉంటాయి. అలాంటప్పుడు ఒక స్వామివారి దగ్గరికి తీసుకొచ్చి ఆ పవిత్ర పుణ్యక్షేత్రములో అలాంటి పని చేస్తే వాళ్ళ దేవుడు క్షమిస్తాడా? ఇప్పుడు అందుకే పోలీసుల రూపంలో వచ్చి అరెస్ట్ చేశారు. వాళ్ళు తగిన శిక్ష అనుభవిస్తారు, అనుభవించాలి కూడా. ఇంకొకరు ఇంకొకసారి ఇలాంటి పని చెయ్యకూడదు అంటే వాళ్ళ కఠినమైన శిక్ష న్యాయస్థానం విధించాల్సిన అవసరం ఉంది. దేవాలయానికి సంబంధించినటువంటి ఫౌండర్ ఫ్యామిలీ ట్రస్టీ మెంబరు ఆయన ఉన్నారు, ఒక్కసారి ఆయనతో మాట్లాడదాం. ఏం జరిగిందండి ఆ రోజు అసలు?
ఆ రోజు శివరాత్రి మేడం, చాలా ఫుల్ రష్ ఉంది, జనాలు ఫుల్ ఉన్నారు. మేమందరు గుళ్ళో బిజీ ఉన్నాము, వాళ్ళందరూ గుళ్ళో కూడా ఫుల్ రష్ ఉంది, ఇక్కడ కూడా ఉంది.
ఆ జనం మధ్యలో ఆ ఎవరో ముగ్గురు పిల్లలు, ఆ తర్వాత తెలిసింది ఇట్లా అయిందని చెప్పి. ఆ ముగ్గురు పిల్లలు వచ్చి ఇక్కడ శివుడికి చూపించుకుంటూ రీల్ చేసుకుంటూ తీసుకొని పెట్టి వెళ్ళిపోయారు. ఆ నెక్స్ట్ డే తర్వాత తెలిసింది ఇలా కేసు బుక్ అయింది, ఇలా స- సంగతి అని చెప్పి. అది చాలా బాధాకరం, ఇది చాలా తప్పిది.
ఎప్పుడన్నా జరిగాయండి ఇలాంటివి?
లేదు మేడం, ఇది ఫస్ట్ టైం, ఇది ఫస్ట్ టైం ఇది.
ఫస్ట్ టైం.
ఇన్ని సంవత్సరాలు నైన్టీ టూలో కట్టిన గుడి ఇది.
అవునా? ఓకే.
ఆ, అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఇప్పుడు దాకా ఇట్లా జరగాలి, ఫస్ట్ టైం ఇది జరగడం ఇట్లాంటి.
ఎక్కడ వాళ్ళండి వాళ్ళు? ఇక్కడ వాళ్ళు కాదు కదా, బడంగపేట అంటున్నారు.
ఆ, ఇక్కడ ఇక్కడికి చాలా మంది వస్తారు. ఆ బడంగపేట నుంచి వచ్చిన వాళ్ళు, ఆ బడంగపేటలో ఉన్న వాళ్ళు పిల్లలు అంట వాళ్ళు ఎవరు ముగ్గురు.
ఓకే. ఎంత ఉంటుందండి ఏజ్?
మాక్సిమం ఒక ట్వంటీ సెవెన్ ట్వంటీ ఎయిట్ ఉంటుంది మేడం, దానికన్నా ఎక్కువ ఉండదు.
Okay okay okay
అంతే, ట్వంటీ ఫైవ్ నుంచి ట్వంటీ సెవెన్ ఉంటుంది. చిన్నపిల్లలే ఇంకా. ఆ Instagram పిచ్చితోని మొత్తం ఇలా ఇది చేస్తున్నారు.
okay. దారుణం అండి. మరి భక్తులందరూ వచ్చి తర్వాత ఏమన్నా మీతో మాట్లాడారా అండి, ఇట్లా అయింది ఇక్కడ అని చెప్పేసి?
అవును, అది తర్వాత తెలిసింది కాబట్టి ఇప్పుడు ఎవరెవరో మెల్లమెల్ల ఒకరొకరు వస్తున్నారు, ఏమైంది ఏమైంది తెలిసినాక పేపర్లో రావడం ఒకటి, ప్లస్ అక్కడ కమిషనర్ గారి నుంచి సిపి నుంచి ఫోన్ రావడం ఒకటి, అవన్నీ రాగానే ఒకరొకరు మాకు తెలిసిన వాళ్ళంతా ఫోన్ చేస్తున్నారు, ఏమైంది ఏమైంది ఏమైంది, ఇట్లా ఇట్లా అయింది ఇట్లా అయింది ఇట్లా అయిందని అని మేము చెప్తున్నాము.
చూసారు కదా, వాళ్ళ బిజీలో వాళ్ళు ఉన్నారు ఆ రోజు. ఎందుకంటే శివరాత్రి కాబట్టి కొన్ని వేల మంది భక్తులు ఉంటారు. ఆ బిజీలో ఉండగా ఈ పిచ్చి పనులు చేశారనమాట కొంతమంది. కానీ బాగా గుర్తుపెట్టుకోండి, మీరు ఎలాంటి పిచ్చి పనులు చేసినా లేకపోతే ఇలాంటి గాంజాలు లాంటివి వాడినా పోలీసులు చూస్తూ ఊరుకోరు. మీరు రీల్స్ చేసాము, లేదా మేము ఫేమస్ అవుదాము ఇన్స్టాలో, లేకపోతే ఇంకో దగ్గర అనుకుంటున్నారేమో, ఖచ్చితంగా పోలీసులు అయితే వదిలిపెట్టరు. చట్టం న్యాయం వాటి పని అవి చేస్తూనే ఉంటాయి. ఇవి ఇవి చేయటం వల్ల మీరేమన్నా ఫేమస్ అవుదాం అనుకుంటున్నారేమో, దానికంటే పెద్ద శిక్షని మీరు అనుభవించాల్సి ఉంటుంది. ఎవరైనా సరే ఇలాంటి పిచ్చి పనులు, తలా తిక్క లేని పనులు చేశారంటే మాత్రం ఎక్కడ ఉండాలో అక్కడే ఉంటారు. ఇప్పుడు ఏం జరుగుతుందో అదే జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే భక్తుల మనోభావాల్ని దెబ్బతీయటం కూడా చాలా పెద్ద సమస్య ఇక్కడ. అలా అలాంటి పనులు చెయ్యకూడదు. ఎవరి నమ్మకం వాళ్ళది. ఇప్పుడు భక్తి లేకపోతే ఈ విశ్వాసాలు, దేవుళ్ళు, ఇవన్నీ కూడా ఎవరి నమ్మకాలు వాళ్ళవి. ఒక నమ్మకాన్ని తీసేటువంటి రైట్ కానీ, ఒక నమ్మకాన్ని అపనమ్మకం చేసేటువంటి రైట్ కానీ ఎవరికీ లేదు. సో మీకు భక్తి లేకపోతే ఇంటి దగ్గర గమ్మును కూర్చోండి, ఏ పని చేయకుండా రావద్దు. అసలు మీరు టెంపుల్కే రావద్దు. లేని వాళ్ళు నాస్తికులు ఉంటారు కొంతమంది, వాళ్ళు అసలు రావద్దు. లేకపోతే ఇలాంటి ఫేమస్ అవ్వాలనుకున్న రోడ్డు మీద ఎక్కడ వీడియోలు చేసుకోండి, అంతేగాని దేవాలయాల్లో, పుణ్యక్షేత్రాల్లో స్వామివారి ముందు, స్వామివారి భక్తుల ముందు చేస్తే మాత్రం ఎవరూ చూస్తూ ఊరుకోరు. అందులో పోలీసులు అసలే ఊరుకోరు. హైదరాబాద్ పోలీసులు అయితే ఎట్టి పరిస్థితులను వదిలిపెట్టరు. ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది. So be careful.